దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 15, 16 వచనములు. నా జీవము తోడని సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణము చేయుచున్నాడు. ఆయన తన బలము చేత భూమిని సృజించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. ఆయన ఆజ్ఞ ఇయ్యగా జలరాశులు ఆకాశ మండలంలో పుట్టును. భూమి అంత భాగములలో నుండి ఆయన ఆవిరి ఎక్కచేయును. వర్షము కలుగునట్లుగా ఆయన మెరుపులు పుట్టించును. తన ధనాగారములలో నుండి గాలిని రాణించును. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం చక్కగా సెలవిచ్చిచ్చు ఉన్నది. యెహోవా పరిశుద్ధుడు, ఆయన సకలమును సృష్టించినటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి మనము స్తుతించి ఆరాధించుటకు మన హృదయములను పరివర్తనము చెందింపచేసి, ఇదిగో మనలో తగ్గింపు స్వభావమును కలిగి దేవాతి దేవుని నామమును నిరంతరము స్తుతించి కీర్తించి ఆరాధించుకుందాము. దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.